హాయ్ ఫ్రెండ్స్, ముమైత్ ఖాన్ ఈమె పంతొమ్మిది వందల ఎనభై ఐదు సెప్టెంబర్ ఒకటి మహారాష్ట్ర ముంబైలో జన్మించింది. ఈమె తండ్రి అబ్దుల్ రషీద్ ఖాన్, ఈయన పాకిస్తాన్కి చెందిన వ్యక్తి. తల్లి అషీరా ఖాన్, ఈమె చెన్నైకి చెందిన వ్యక్తి. ముమైత్ ఖాన్కి ఇద్దరు అక్కలు కూడా ఉన్నారు. వీరు ఫ్యామిలీ నిరుపేదలు అవ్వడం వల్ల మూడు పూట్ల తినడానికి కూడా తిండి ఉండేది కాదు. ముమైత్ ఖాన్ తండ్రి చిన్న చిన్న పనులు చేసుకుంటూ కుటుంబాన్ని పోషించేవాడు. అయితే ముమైత్ ఖాన్ చిన్నతనంలోనే తండ్రి అనారోగ్యానికి గురయ్యాడు. ఇక తండ్రి అనారోగ్యం పాడవడం వల్ల ఇంటి బాధ్యతలన్నీ తల్లి చూసుకునేది. ఇక తల్లి పడుతున్న కష్టాన్ని ముమైత్ ఖాన్ చూడలేక ఎంతో బాధపడేది. ముమైత్ ఖాన్ టెన్త్ వరకు చదువుకొని ఇక కుటుంబ పరిస్థితులు బాగోలేక చదువును పక్కన పెట్టి చిన్న చిన్న పనులు చేస్తూ తన తల్లికి సహాయం చేసేది. ఈమెను చూసి వాళ్ళు ఇద్దరు అక్కలు కూడా చిన్న చిన్న పనులు చేసి వారి కుటుంబ ఆర్థిక పరిస్థితులను మెరుగుపరుచుకున్నారు. అయితే ముమైత్ ఖాన్కి చిన్నప్పటి నుంచి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. అప్పుడే అక్కడికి రెమో అనే అతను డ్యాన్సర్స్ కోసం వెతుక్కుంటూ వచ్చాడు. అక్కడ ఆడిషన్స్లో ముమైత్ ఖాన్ తన అక్క కూడా పాల్గొనడం జరిగింది. వారిద్దరూ కూడా బ్యాక్గ్రౌండ్ డ్యాన్సర్స్గా ఇద్దరు సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఇలా పదిహేను సంవత్సరాలకే సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టింది ముమైత్ ఖాన్. తన అక్క కూడా తనతో పాటు బ్యాక్గ్రౌండ్ డ్యాన్సర్గా ఉండేది. ఇలా ఇద్దరు సినీ ఇండస్ట్రీలోకి వచ్చి తమ కుటుంబాన్ని పోషించేవారు. ముమైత్ ఖాన్కి పెద్దగా డ్యాన్స్ వచ్చేది కాదు. ఎప్పుడూ వెనక వరుసలోనే నించోమనేవారు. ఇలా అయితే ఎప్పుడు పెద్ద డ్యాన్సర్ని అవుతానని ఆమె మూడు నెలల పాటు డ్యాన్స్ నేర్చుకోవడానికి వెళ్ళింది. కానీ ముమైత్ ఖాన్ని మళ్ళీ లాస్ట్ వరుసలోనే నిలబెట్టేవారు కొరియోగ్రాఫర్స్. ఎందుకు ఇలా నన్ను వెనకాతల నించోమంటున్నారు అనుకునేది ముమైత్ ఖాన్. అయితే ముందు వరుసలో నిలబడాలంటే కొరియోగ్రాఫర్స్తో క్లోజ్గా ఉండాలని అక్కడక్కడ అనుకుంటుంటే విని ఈమె తప్పనిసరి పరిస్థితుల్లో క్లోజ్గా ఉండటం మొదలుపెట్టింది. అయితే ముమైత్ ఖాన్ రెమోతో క్లోజ్గా ఉండడంతో మున్నాబాయ్ ఎంబీబీఎస్ అనే సినిమాలో ముమైత్ ఖాన్కి ఐటమ్ సాంగ్ చేసే అవకాశం వచ్చింది. ఈ సినిమాలో ముమైత్ ఖాన్ తన టాలెంట్ని నిరూపించుకుంది. ఇక ఈ సినిమాతో ముమైత్ ఖాన్కి ఆఫర్స్ వెతుక్కుంటూ వచ్చాయి.
హీరోయిన్స్
కోసం ముంబైకి వెళ్ళిన పూరి జగన్నాథ్ని ముమైత్ ఖాన్ కలుసుకోవడం జరిగింది. ముమైత్ ఖాన్కి ఎప్పటి నుంచో టాలీవుడ్ ఇండస్ట్రీలో నటించాలని ఉండేది. అయితే పూరి జగన్నాథ్ని కలుసుకున్న ముమైత్ ఖాన్ తన తమ్ముడు నటిస్తున్న వన్ ఫోర్ త్రీ మూవీలో ఛాన్స్ ఇచ్చాడు. అయితే ఈమె డ్యాన్స్కు పూరి జగన్నాథ్ ఫిదా అయ్యి స్వామి అనే సినిమాలోని కూడా ఈమె ఐటెం సాంగ్ చేయడం జరిగింది. అయితే టాలీవుడ్లో ఈ రెండు మూవీస్తో ఫేమస్ డ్యాన్సర్గా మారింది ముమైత్ ఖాన్.
జయమాలిని, సిల్క్ స్మిత, జ్యోతిలక్ష్మి తర్వాత ఆ రేంజ్లో ఐటెం డ్యాన్సర్గా ఎవ్వరూ అడుగు పెట్టలేదు. ఈమె డ్యాన్స్ చేసే స్టెప్పులు, ఈమె ఎక్స్ప్రెషన్స్ చూసి అందరి మతి పోగొట్టింది ముమైత్ ఖాన్. ఈ రెండు సినిమాల్లో ఈమె చేసిన ఐటెం సాంగ్స్కి క్రేజ్ రావడంతో డైరెక్టర్ రాజమౌళి ఛత్రపతి సినిమాలో ఐటెం సాంగ్కి ఛాన్స్ ఇచ్చాడు.
ఈ సినిమాలోనూ కూడా తన డ్యాన్స్తో ఎంతో మంది అభిమానులు సొంతం చేసుకుంది ముమైత్ ఖాన్. రాజమౌళి ఈమె డ్యాన్స్ చూసి మళ్ళీ పోకిరి సినిమాలో నటించే అవకాశం వచ్చింది. ఇక ఈ మూవీతో ఆమెకు వెనక్కి తిరిగి చూసుకునే అవకాశం అయితే ఆమెకు రాలేదు. ఈ సినిమాలో చేసిన సాంగ్కి ముమైత్ ఖాన్ క్రేజ్ అనేది చాలా ఎక్కువైంది. ఇక ఏ సినిమా అన్నా ఐటెం సాంగ్ ఉంది అంటే అది ఖచ్చితంగా ముమైత్ ఖాన్ చేయాలనే ట్రెండ్ని అయితే సెట్ చేసింది ముమైత్ ఖాన్. అలా యోగి, శ్రీ మహాలక్ష్మి, ఎవడైతే నాకేంటి, బుజ్జిగాడు, నేనింతే వంటి ఎన్నో సినిమాల్లో నటించి తన క్రేజ్ని పెంచుకుంది ముమైత్ ఖాన్. అయితే ఈమె ఐటెం సాంగ్స్తో పాటు హీరోయిన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అవకాశాలు వచ్చాయి. కానీ అవి పెద్దగా ఈమెకు క్రేజ్ని తేలేదు. ఇక ఈమె నటనకు పూర్తిగా ఫుల్ స్టాప్ పెట్టి కేవలం ఐటెం సాంగ్స్కి మాత్రమే ఇండస్ట్రీలో కొనసాగింది. అలా కేవలం తెలుగు, హిందీ మాత్రమే కాకుండా తమిళ్, కన్నడ, మలయాళం, ఒడియా, బెంగాలీ కలిపి మొత్తం రెండు వందలకు పైగా సినిమాల్లో డాన్సర్గా, నటిగా చేసింది. ఇక ముమైత్ ఖాన్ కెరియర్ మంచి ఫామ్లో ఉన్న సమయంలో పూరి జగన్నాథ్కి ముమైత్ ఖాన్కి మధ్య ఏదో జరుగుతుందనే వార్తలు అయితే గట్టిగానే వినిపించాయి. కానీ ఈ వార్తలపై ఇద్దరూ స్పందించలేదు, వాటిని పట్టించుకోలేదు. అలీ టఫుడ్ ఖయ్యాన్ని పలు సందర్భాల్లో కలవడంతో అలా వీరి మధ్య పరిచయం కాస్త ప్రేమగా మారి వీరి ప్రేమ విషయం ఇరు కుటుంబాలకు చెప్పడంతో ముమైత్ ఖాన్ ఫ్యామిలీ ఒప్పుకున్నా ఖయ్యాం ఫ్యామిలీ ఒప్పుకోలేదు. ఎందుకంటే ముమైత్ ఖాన్ ఐటెం డాన్సర్ కావడం వల్ల వీరి ప్రేమకు ఒప్పుకోలేదు. ఇక వీరిద్దరూ విడిపోవడం జరిగింది. ఇక దీంతో ముమైత్ ఖాన్ కొన్ని రోజులు బాధపడినప్పటికీ మళ్ళీ తన కెరియర్పై ఫోకస్ పెట్టింది. ఇక సినిమాలో ఐటెం సాంగ్స్ హీరోయిన్స్ చేయడం వలన ముమైత్ ఖాన్కి అవకాశాలు అనేవి పూర్తిగా తగ్గిపోయాయి. అయినా కూడా సినీ ఇండస్ట్రీని వదలకుండా ప్రయత్నం చేయగా బాలకృష్ణ నటించిన సినిమాలో ఐటెం డాన్సర్గా అవకాశం వచ్చింది ముమైత్ ఖాన్కి.
ఆ సినిమాలో డ్యాన్స్ చేస్తూ జారి వెనక్కి పడిపోయింది ముమైత్ ఖాన్. దీంతో ఆమె తలకి దెబ్బ తగలడంతో రెండు వారాల పాటు కోమాలోనే ఉంది. ఇక దీంతో ముమైత్ ఖాన్కి డాక్టర్స్ మూడేళ్ల పాటు రెస్ట్ తీసుకోమని చెప్పారు. డాక్టర్స్ చెప్పిన మాట వినకుండా మూడు నెలలకే సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టింది ముమైత్ ఖాన్. అలా ఓ షూటింగ్ సమయంలో ముమైత్ ఖాన్కి ఫిట్స్ రావడంతో దానివల్ల మతిమరుపు కూడా వచ్చింది. దీంతో డాక్టర్స్ ముమైత్ ఖాన్ని ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దని చెప్పారు. అలా తీసుకుంటే ఈ వ్యాధి మరింత పెరిగే అవకాశం ఉంటుందని చెప్పారు. దీంతో ముమైత్ ఖాన్ పూర్తిగా సినీ ఇండస్ట్రీకి దూరమయ్యింది. ఆ తర్వాత తన ఇంట్లో కాలు జారి పడిపోయింది. ఆ సమయంలో ముమైత్ ఖాన్ పరిస్థితి చాలా దారుణంగా మారింది. ఇక అలా ఆమె ఆరోగ్యం మెరుగుపడ్డ తర్వాత బిగ్ బాస్లో అవకాశం వచ్చింది ఆమెకు.
అయితే ఈమె కొన్ని కారణాల వలన బిగ్ బాస్ నుంచి తొందరగానే బయటకు వచ్చేసింది. ఆ తర్వాత బిగ్ బాస్ ఓటీటీలో అవకాశం వచ్చింది ఈమెకు. దీంతో మెల్లగా అభిమానులకు దగ్గరైన ముమైత్ ఖాన్కి డ్యాన్స్ ప్రోగ్రాంలో జడ్జిగా
చేసే అవకాశం వచ్చింది. అలా ఈమెకు కొన్ని వెబ్ సిరీస్లో అవకాశాలు కూడా వచ్చాయి. ఈమెకు ఇన్నేళ్ళు వచ్చినా పెళ్ళెందుకు చేసుకోలేదని అడిగితే ఈమె గతంలో నలుగురు బాయ్ ఫ్రెండ్స్ని లవ్ చేసింది. అయితే ఆ నలుగురు బాయ్ ఫ్రెండ్స్ ఈమెను మోసం చేయడంతో ఇక పెళ్లి మీద విరక్తి పుట్టింది. నేనైతే పెళ్లి చేసుకోనని చెప్పేసింది ముమైత్ ఖాన్. అయితే ముమైత్ ఖాన్ ఐటెం సాంగ్స్లో మీకు నచ్చిన ఐటెం సాంగ్ని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.